సండే వచ్చిందంటే ముక్క లేనిదే ముద్ద దిగదు కదా. ఈరోజు సండే కదా, మీరు ఇంట్లో ఏం స్పెషల్ చేసుకుంటున్నారో కమెంట్ చేయండి. నేనైతే మంచిగా చేపల పులుసు అయితే చేస్తున్నానండి. ఎప్పుడు చికెన్ తిని తిని బోర్ కొట్టేస్తుంది కదా, అందుకే ఈరోజు అయితే ఫిష్ తీసుకొని వచ్చాడు మా బావ. ఫిష్ కర్రీ అయితే చేస్తున్నాను. దీని ప్రాసెస్ అయితే ఏం ఎక్స్ప్లెయిన్ చేయట్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ నేను మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేశాను. ఇన్ కేస్ మీకు ప్రాసెస్ కావాలి అంటే నాకు కమెంట్ చేయండి, నేను నెక్స్ట్ టైము ప్రాసెస్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో అనేది పెడతాను. అండ్ కార్తీక మాసం వచ్చింది కాబట్టి చాలామంది అయితే నాన్ వెజ్ తినరు, కొంతమంది తింటారు. తిన్న వాళ్ళల్లో ఈరోజు ఎవరు ఏం కర్రీ చేసుకున్నారో ఖచ్చితంగా అయితే కమెంట్ చేయండి. నాన్ వెజ్లో మీకు ఏ ఐటమ్ అంటే ఇష్టమో కూడా కమెంట్ చేయండి. చేపల పులుసు అయితే నాకు మా అమ్మే గుర్తొస్తుందండి. మా అమ్మ చాలా మంచిగా చేపల పులుసు అయితే చేస్తుంది. చేపల పులుసు చేసిన ప్రతిసారి అరే మా అమ్మ సూపర్గా చేస్తుంది అని అనిపిస్తుంది. బట్ మా అమ్మంత కాకపోయినా నేనైతే ఎంతో కొంత సమ్ బెటర్లేండి. నాకు వచ్చినట్టు చేపల పులుసు అయితే మంచిగా ప్రిపేర్ చేశాను. ఇంకా వేడివేడిగా వైట్ రైస్లో వేసుకుని టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. సబ్స్క్రైబ్.